అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం అనంతపురం జిల్లా విడపనకల్ మండలం చీకరుగురికి గ్రామంలో రైతు జేర్ల చంద్ర గారి మిరప తోటలో ఉన్నామండి. చంద్ర గారు ఫేస్బుక్లో చూసి ఒక 2 నెలల క్రితం APSA 80 తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన మిరప తోటకు వాడుతున్నారు. మిరప తోటకి APSA 80 వాడితే ఎలా అనిపించిందో చంద్ర గారిని అడిగి తెలుసుకుందాం. చంద్ర గారు చెప్పండి, మీరు APSA 80 వాడుతున్నారు కదా మిరప తోటకి,
అవును సార్.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగానే ఉంది సార్.
ఓకే, మీరు మిరప తోట ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
గత 4 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం సార్.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు APSA 80 వాడినాక ఎలా అనిపిస్తుంది మీకు?
పోయినసారి కన్నా ఈసారి బాగానే ఉంది అని అనిపిస్తుంది సార్, APSA 80 వాడడం వల్ల.
ఓకే ఓకే. సో ఒకసారి చూపించండి తోట, మీకు ఎదుగుదల కానీ అంతా బాగుందా?
ఆ! బావుంది సార్.
ఒకసారి తోట చూపించండి ఎలా ఉందో.
ఆ! చూపిస్తాను సార్.
గుబురుగా ఉంది తోట, బాగా కమ్ముకొచ్చిందిగా.
అవును సార్.
ఓకే, ఇంతకుముందు అలా ఉండేది కాదు.
ఆ! లేదు.
ఫ్లవరింగ్ కూడా పర్లేదు, బాగానే ఉంది.
అవును sir.
Okay, right right right. So పక్కన వాళ్ళు ఏమంటున్నారు? పక్క తోటతో కంపారిజన్లో మీరు ఎలా అనిపిస్తుంది
ఆ! వాళ్ళైతే నీదే బావుంది అని అంటున్నారు సార్.
అంటున్నారా?
ఆ! అంటున్నారు.
Okay okay okay. So మీరు ఇంతకు ముందు పై మందులు కొట్టేటప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేవాళ్ళు మందులు, పై మందులు?
హ్మ్. 5 రోజులకొకసారి
అలా కొట్టేవాళ్ళు. ఇప్పుడు APSA 80 కలుపు కొట్టుకుంటుంటే ఎలా కొడుతున్నారు?
అలా స్ప్రే చేసా. హ్మ్. ఓ 6, 7 రోజుల్లో 2 రోజులు లేట్‌గానే కొడుతున్నా.
ఓకే, 2 రోజులు రేటుకో కొట్టినా కానీ బాగానే ఉంటుంది తోట.
ఆ! ఆ! బాగానే ఉంది.
అంటే ఖర్చు తగ్గింది.
ఆ!
Okay, right right. భూమిలో వేసినప్పుడు మందు కట్టలు ఏమన్నా తగ్గించారా కొంచెం?
ఆ! ఏసినప్పుడల్లా ఒక్కొక్కటి తగ్గించిన.
ఓకే, ఒక్కొక్క కట్ట తగ్గించినా కానీ బాగైంది, అంటే మందు కట్టల ఖర్చు కూడా తగ్గింది.
ఆ!
ఓకే, అదండి చంద్ర గారు చెప్పింది. APSA 80 వాడటం వల్ల రైతుకి భూమిలో వేసే మందుల ఖర్చు తగ్గిద్ది, పై మందుల ఖర్చు కూడా తగ్గిద్ది. ఇంతకుముందు 5 రోజులు కొట్టుకునేది ఇప్పుడు 2 రోజులు లేటుగా కొట్టినా కానీ ఏం కాలేదని చంద్ర గారు చెప్తున్నారు. పక్క రైతులు కూడా అడుగుతున్నారంట నీదే తోట బాగుందని. సో ఇంత అద్భుతమైన ప్రొడక్టు APSA 80 కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నంబర్కి కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలో ఎక్కడున్నా కానీ 2-3 రోజుల్లో డెలివరీ చేయించగలం.